మున్నేరు వరద ముప్పు నుంచి ఖమ్మం నగరం పూర్తిగా కోలుకోకముందే మళ్లీ వరద ప్రమాదం ఏర్పడింది. నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు రాత్రి నుంచి మున్నేరు మళ్లీ ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. లోతట్టు ప్రాంత ప్రజలు ఇప్పుడిప్పుడే ఇళ్లను శుభ్రం చేసుకుని పనిలో ఉండగా మరోసారి వరద మున్నేరుకి తాగటంతో అందరూ కూడా అయోమయంలో పడ్డారు. చాలామంది వరద బాధితులు పునరావాస కేంద్రాల్లోనే ఉంటున్నారు. గత 35 సంవత్సరాల్లో ఎన్నడూ చూడని వరద ఖమ్మం నగరాన్ని ముంచెత్తిందని, తిరిగి భారీ వర్షాలు కొనసాగుతుండటంతో ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు వాపోతున్నారు. సామాన్లు సర్దుకునేలోపే తిరిగి వరద ముంచెత్తడంతో ఎక్కడికక్కడే వస్తువులు వదిలేసి తిరిగి పునరావాస కేంద్రానికి వెళ్లినట్లు స్థానికులు చెబుతున్నారు.
మున్నేరు ప్రాంతంలోని బొక్కలగడ్డలో ప్రస్తుతానికి మనం ఉన్నాం. ఇక్కడ ఎప్పుడు వర్షం వచ్చినా కూడా మున్నేరు వచ్చిందంటే మొదటిగా మునిగేది ఈ బొక్కలగడ్డ ప్రాంతం అని చెప్పొచ్చు. ఇక్కడ వాళ్ళని కూడా వీళ్ళు అధికారులు సురక్షిత ప్రాంతాలు కూడా తరలించడం జరిగింది. ఇప్పుడు మనతోటి ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పోయిన ఆదివారం పొద్దు ఉదయం 7 కాంచి వచ్చేసిందండి. వచ్చేసి చదువుకుందాం కదా అనుకుంటానే ఎమ్మటే పాము వచ్చినట్టు వచ్చేసిందండి. ఏరు అసలు చదువుకోవడానికి ఏం లేదు. కట్టుబాట్లతోటి నేబర్ స్కూల్ వెళ్ళాం ఫస్ట్. తర్వాత దాంట్లో కూడా నీళ్ళు వస్తాను మళ్ళీ ఉమెన్స్ కాలేజ్కి తీసుకెళ్లారండి. మన జనం వరకు ఉన్నామండి, మొత్తం సామాన్లు మొత్తం కొట్టకపోయినాయి.
మున్నేరు వచ్చే టైంకి పక్కన వాళ్ళని వీళ్ళని హెల్ప్ చేసి ఇంట్లోకి వచ్చి సామాన్లు పైకి వేసే లోపు ఇంటి చుట్టూ నీళ్లు ముట్టేసినాయి. మేము ఇటు బయటికి రాలేక అక్కనే ఇంట్లోనే చిక్కుకున్నాము. అప్పుడు చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఇప్పుడే కొద్ది కొద్ది తగ్గుతూ ఉంది.
జిల్లాలో ఎప్పుడు ఏ వరద ఎటు నుంచి వస్తుందో అన్న కూడా తెలియకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, ఈ మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయం గుప్పెట్లోనే ఉన్నారు. ఇక్కడ నిన్నటి వరకు వరద తగ్గుముఖం పట్టినప్పటికీ మళ్ళీ ఉదయం నుంచి వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో అధికారులు అందరినీ కూడా ఆ పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. ఖమ్మం నుంచి దూరదర్శన్ ప్రతినిధి భండారు రమేష్.